భారతదేశం గర్వించదగ్గ గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలను Tirupati లో ఘనంగా నిర్వహించారు. బీజేపీ నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎస్వీ యూనివర్సిటీలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించే కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, రామానుజన్ తమిళనాడు రాష్ట్రం ఈరోడ్డులో జన్మించి 20వ శతాబ్దంలో ప్రపంచంలోని గొప్ప గణిత మేధావుల్లో ఒకరుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారని కొనియాడారు. శుద్ధ గణితంలో ఆయనకు ప్రామాణికమైన శిక్షణ లేకపోయినప్పటికీ గణిత విశ్లేషణ, సంఖ్యాశాస్త్రం, అనంత శ్రేణులు, భిన్నాలు లాంటి గణిత విభాగాల్లో విశేష పరిశోధన చేసి దాదాపు 3900 గణిత సూత్రాలను కనుగొన్నారని పేర్కొన్నారు. గణితంలో ఆయన చేసిన పరిశోధనలు మెచ్చిన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఆయనను ఇంగ్లాండుకు ఆహ్వానించి ఆయన పరిశోధనలను తెలుసుకున్నారని గుర్తు చేశారు. నేటి విద్యార్థులు రామానుజన్ను స్ఫూర్తిగా తీసుకుని గణితంలో రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ యువమోర్చా నాయకులు రాజశేఖర రెడ్డి, ప్రముఖ ప్రవచనకర్త Garikipati Ramesh Babu, retired bank manager Prasad, Kalluru Chengaiah, Kiran Kumar, Lakshmikanth, Srinivasulu, Vishwanath తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస రామానుజన్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ మన వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. ఈరోజు మనమంతా గణితాన్ని, మ్యాథ్స్ని సులభతరంగా మనం తెలుసుకుంటున్నామంటే అది శ్రీనివాస రామానుజన్ గారి ఘనత. గణిత శాస్త్రంలో ఆయన మనకి 3800 సూత్రాలను కనుగొని మనకి సులభతరంగా గణితాన్ని అర్థమయ్యే విధంగా మనకి చెప్పారు. 20వ శతాబ్దంలో ప్రపంచంలో గణిత మేధావుల్లో మన శ్రీనివాస రామానుజన్ గారు ఒకరు. అలాంటి గణిత మేధావి ఈరోజు ప్రతి ఒక్కరూ సులభతరంగా గణితాన్ని నేర్చుకుంటున్నారంటే ఆయన గొప్పతనమే. ఆ మహనీయుని విగ్రహానికి ఈరోజు పుష్పాలంకరణ చేసి జయంతి సందర్భంగా మేము నివాళులర్పిస్తున్నాం.